పిదప ఆ వైశ్యులు త్రోవలో తీర్థయాత్రలు సేవించుచు బ్రాహ్మణులకు అనేక దానములు చేయుచు తమ నగరమునకు పోవుటకై బయలుదేరిరి. వారు సముద్రమున ఆ విధముగా కొంత దూరము ప్రయాణం చేసిన తర్వాత సత్యనారాయణ స్వామి సన్యాసి రూపము ధరించి ఆ వైశ్యుల కడకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవి ఎందున్న సామానులు ఏమిటి అని అడుగును. ఆ మాటలు విని వైశ్యులు ధనగర్వముతో నున్నారు కావున పరిహాసముగా నవ్వుచు, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నది నీకెందులకు? ధనమును దొంగలించుటకు ఆలోచించుటివా? పడవలో ఆకులు అలములు తప్ప మరి ఏమీయూ లేవు అని బదులు చెప్పిరి. ఆ సన్యాసి విని అట్లో అగుగాక అని చెప్పెను. ఆ విధముగా చెప్పి ఆ సన్యాసి అక్కడ నుండి వెడలిపోయి కొంచెం దూరము పోయి ఒక చెట్టు క్రింద కూర్చుండును. పిదప ఆ వైశ్యుడు నిత్యకృత్యము నెరవేర్చుకుని పడవలోనికి చూచి తెల్లబోయిను. బరువు తగ్గి పడవ పైకి తేలియుండును. ఆ వైశ్యుడు తన పడవలోనున్న ధనముతోనున్న సంచులకు బదులు ఆకులు అలములు ఉండుట చూచి మూర్ఛిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకుని విలపించసాగను. అప్పుడు అల్లుడు మామను చూచి, ఏడ్చుట వలన ప్రయోజనమేమున్నది? సన్యాసి క్షమించును కనుక ఇట్లయినది. ఇక ఏమి ఇక ఏమి చేసినా ఆ సన్యాసియే చేయవలనని కనుక ఆయనకు ప్రార్థించడం మంచిది. అలా చేసినా ధనము లభించును అని చెప్పెను. ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని పరుగున ఆ సన్యాసిద్దుకు పోయి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అజ్ఞానుడును అవివేకిని, మీతో పరిమహా పరిహాసముగా మాట్లాడి తిని నా అపరాధము క్షమించి నన్ను రక్షింపుడు అని అనేక విధములుగా ప్రార్థించును. అప్పుడు ఆ సన్యాసి ఆ వైశ్యుని చూచి, ఓయి, నా వ్రతము చేయదనని చెప్పి ఆ వ్రతము చేయకపోవడం వల్లనే నీకు బాధలు కలిగను అని చెప్పెను. వైశ్యుడు ఆ సన్యాసిని చూచి, ప్రభు, ఈ లోకమంతయు నీ మాయ వల్లనే నిండి ఉన్నది. బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు. ఇక నేనంత వాడను? నాపై కరుణ చూపము, నా ధనము నాకు లభించినట్లు చేసి నన్ను రక్షింపుము అని అనేక విధములుగా ప్రార్థించును. అందుకు సంతుష్టుడైన స్వామి మరలా ఆ పడవలో వర్తకును వర్తకుని ధనవంతుయు ఉండుట్లు వరమిచ్చి అంతార్థమయ్యను. తర్వాత వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనవంతయు యథాప్రకారం ఎక్కడిదక్కడే ఉండును. సత్యనారాయణ స్వామి అనుగ్రహం చేత తన ధనము లభించుటకు సంతసించి తిరిగి తన నగరమునకు పోటుకు మరలా బయలుదేరిరి. తర్వాత వైశ్యుడు, అల్లుడా, అదే మన రత్నపురం అని చెప్పి తమ రాక భార్యాపుత్రికలకు తెలిపిరని తెలిపిరమ్మని దూతను పంపెను. ఆ దూత నగరమునకు పోయి లీలావతిని చూచి, అమ్మా, నీ భర్త అల్లుడు వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే చేరింది అని చెప్పెను. లీలావతి ఆ దూత మాటలు విన్నదై చాలా ఆనందించి, అమ్మాయి, సత్యనారాయణ వ్రతము త్వరగా ముగించరము, నేను పడవ దగ్గరకు పోవచ్చున్నాను అని కుమార్తెను తొందర చేసి బయలుదేరి వెళ్ళెను. అంత కుమార్తె పూజ పూర్తిగానే చేసినది కానీ ఆ తొందరలో ప్రసాదమును పుచ్చుకున్నట్టు మర్చిపోయినది. అందుకు సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి ధనము అలినిత సహితముగా రేవులోనున్న పడవను ముంచివేసును. తీరమునందు వారు అది చూసి ఆశ్చర్యపోయిరి. వైశ్యుని భార్యయు కుమార్తెయు మిక్కిలి దుఃఖించుచుండిరి. వారందరూ అట్లు దుఃఖించుచుండగా తల్లి తన కుమార్తెను చూచి విలపించుచు, అల్లుడా, చూచుచుండగానే నావతో కూడా మునిగిపోయితివి కదా, ఇదంతయో సత్యనారాయణ స్వామి మహత్యమే గాని వేరు కాదని నిశ్చయించుకుని ఇక నా శక్త్యానుసారం ఆ స్వామిని కొలిచెదనని నిశ్చయించుకుని అందరిని పిలిచి తన అభిప్రాయం చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనెను. కళావతి తన భర్త చనిపోవుట చూచి అతని పాదుకలను గైకొని వాటితో సహగమనకు చేయబడిన సిద్ధపడెను. వైశ్యుడు అది చూచి దుఃఖించుచు ఇదంతయు సత్యనారాయణ స్వామి మహాత్మ్యమే అని తలుచుకుని విలపించసాగెను. అంత సత్యనారాయణ స్వామి వైశ్యునిపై కరుణ వహించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె భుజింపకుండానే ప్రసాదమును భర్తను చూచుటకు వచ్చినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదం తీసుకుని వచ్చినచో అంతయు శుభమగును అని చెప్పెను. ఆ విధముగా ఆకాశం నుండి వినబడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదము స్వీకరించవచ్చును. ఆమె తిరిగి సముద్ర తీరమునికి వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి తెలియండును. అది చూచి అందరూ చాలా ఆనందించిరి. అప్పుడు కళావతి తండ్రిని చూచి, తండ్రి, ఇక ఆలస్యమేలా చేస్తున్నావు, ఇంటికి పోయేదమరను. అప్పుడు వైశ్యుడు బంధుమిత్రాలతో కలిసి అక్కడనే సత్యనారాయణ వ్రతమును ఆచరించి పిమ్మట సుఖముగా ఇల్లు చేరుకునెను. తర్వాత ఆ వైశ్యుడు బ్రతికున్నంతకాలము పౌర్ణమి తిథి యందు కానీ రవిసంక్రమణందు కానీ సత్యనారాయణ వ్రతమును చేయుచు జీవితాంతము వరకు సకల సుఖములను అనుభవించి అంతిమన స్వర్గలోకమును పొందును. ఇది స్కాందపురాణే రేవాఖండే చతుర్థోధ్యాయ సమాప్తః.